రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఏటలానే ఈసారి కూడా ఎమ్మిగనూరు ఎద్దుల పరసనైతే ప్రారంభించడం జరిగింది ఫ్రెండ్స్. మరి అనగా ఈరోజు నాలుగవ తేదీ ఒకటవ నెల రెండు వేల ఇరవై ఆరు ఫ్రెండ్స్. మరి మొత్తానికి ప్రస్తుతం ఈరోజు మొత్తానికి కిలారి పళ్ళ సైజు సొమ్ములు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నా మనకు. మరి ఈరోజు మూడు గంటల సమయంలో నా అదే రైతు సోదరులు వచ్చేవాళ్ళకి ఇంకా అరుదైన అవకాశం, రేపే రమ్మంటారు ఇంక దూళ్ళు కొనేవాళ్ళకి.
ఇప్పుడు జాతర రేపు రేపు రేపే రమ్మను.
అదే మంచి మాట. మరి ఈరోజు దూళ్ళు దిగినాయి పొద్దున. అదే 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 ప్రస్తుతానికి దూడలు అయితే మరి ఈసారి రెండు లోడ్లు వచ్చాయి, వాటిని చూపిస్తాను నేను. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. అన్న నమస్తే, మీ పేరు?
రవికుమార్ రెడ్డి,
రవికుమార్ రెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏ మాచపురం,
మాచాపురం వాసస్సులు. ప్రస్తుతానికి దూడను కొనుగోలు చేశారా? పళ మీసాల నరసప్ప అన్న కంపాడు వాసస్సులు అయినటువంటి ప్రస్తుతం వారి దగ్గర కొన్నారు.
మిసాల నరసప్ప, కాబట్టి కొండన్న
అవును అవును అవునా. ప్రస్తుతానికి మీరు కొనుగోలు చేశారు కదా, ఎంత పెట్టుకున్నారు ఇక్కడ?
ఏ ముప్పై వేలు
అక్షరాల థర్టీ థౌజండ్ ప్రైస్. మరి ఫస్ట్ బేరం చేసినారట, ముప్పై వేలకి బోనింగ్ చేసామని చెప్తున్నారు.
ఫస్ట్ మన బోరింగ్ చేస్తారు కదా, ఓ ఆరుదులువే మన మన చేయిస్తారు కదా ఆరుదులు మూడు వేలు వెళ్ళిపోయా.
అవునా? ప్రస్తుతానికి ఈ జతలతో కాటు ఇంకో మూడు జతలు పోయినాయి ఆల్రెడీ. వాబో. మరి ప్రస్తుతానికి రైతు సోదరులకి గమనార్హం చేసుకొని దూడలు కావాలనుకున్న వాళ్ళు రేపు పొద్దున్నే వస్తే బాగుంటుందని ఒకసారి తెలియచేస్తున్నా. మరి ప్రస్తుతానికి దూడలను చూద్దాం.
అది ఇంకోటి ఉండదు, ఆడొకటి పోయింది మళ్ళీ మైల్ది మైల్ది అదేను కొనేనే, అది యాభై కొనేను దాన్ని, రెండో దూడ యాభై కొనేనే నా డ్రైవర్కే.
అవునా? సరేనా. దా లాస్ట్ ఇదే ఆ దూడ, ఫస్ట్ దూడ నుంచి రెండవ దూడ. అవునా ఫ్రెండ్స్, మరి జూమ్ చేసి చూపిస్తున్నా, ఫిఫ్టీ థౌజండ్ కనిపిస్తుంది కదా, యాభై వేలు కొన్నారట.
యాభై వేలు కొనేను.
మొత్తం సొమ్ములు చూద్దాం ఒకసారి దూడలను.
నెత్తికే పడాలంట.
ఈరోజు
ఇటు పోయి పడితే అంత ఊకు పడితే
మామా ఫ్రెండ్స్ ముఖ్యంగా ఎద్దులైతే ఏవి రాలే, ఓన్లీ దూడ సొమ్ము కనిపిస్తున్నటువంటి ఇవన్నీ దూడలు మాత్రమే ఈరోజు పర్సులో దిగాయి. ఇదే మాచాపురం రవి అన్న తీసుకునేది. ఆ దూడ ఒకటి ముప్పై వేలకి, ఇది యాభై వేలు తీసుకున్నాడట. దీన్ని చూస్తున్నారు.
ఇప్పుడు తాడా రెండే పండ్లేదప్ప నీది తెంగలేదు దొరుకుతుంది.
నమస్తే అప్ప.
ఎప్పుడు వచ్చినారా మీరు?
ఈరోజే వచ్చినాం.
ఈరోజు ఇప్పుడేనా దిగినదే?
ఇప్పుడే.
ప్రస్తుతానికి రా రైతు సోదరులు రావాలంటే మరి రేపు పొద్దున్న వచ్చే అవకాశం ఉందా?
వస్తారు, చూసుకొని మాట్లాడాలి.
వచ్చి చూసుకొని మాట్లాడవచ్చు పొద్దున్నే, రేపు పొద్దున్న అనగా రేపు ఏ వారం?
పొద్దున్న సోమవారం
సోమవారం. రైట్. దూడలు ఉంటే మీరు ఎన్ని రోజులు దాకా ఉంటారు ఇక్కడ?
బేస్తారం దగ్గర ఉంటాం.
అవునవునా, మంచి మంచి ఎవరు తగ్గట్టు సొమ్ములు తీసుకొని వెళ్ళిపోవచ్చు ఆటి వరకు.
తీసుకొని పొద్దు అమ్మినాము ఐదు జతలు, ఐదు జతలు అమ్మేసినాము.
ఇవిన్నేనా ఇంకా ఏమన్నా వస్తాయా? ఇప్పుడే పోయినా ఈ చేతులు ఇక్కడే పోయినా?
అవి ఈ రోజే పోయినాయి, ఈ రోజే పోయినాము.
వాయబు ప్రస్తుతానికి ఇంకా అవునా?
నలభై తెచ్చినాము, ఐదు జతలు పోయినాయి. అవన్నీ అట్లే పోయినాయి.
అరవై దూడలు తెచ్చినారా?
నలభై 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 ఇరవై జతలు వచ్చినాయి.
నలభై దూడలు, ఇరవై జతలు వచ్చినాయి. రైట్.
అవే ఐదు జత ఐదు జతలు అమ్మేసినాం.
అయ్యా, మంచి దొట్ట పెడతావా?
లక్ష్మణన్ గారు వచ్చారు ప్రస్తుతానికి.
ఎక్కువ
ఇలా కంపటోళ్ళు సన్మానం అది చేసుకుంటే మా మేము కొట్ట
మే
మూడు మూడు పోయినవి.
ఆ మూడు దూడలకు పోయినాయా?
ఇప్పుడు ఒక ఆది ఒకటి పోయినది, ఆలూరుకు ఒక జత పోయినది.
అవునవును, అది రవి అని చెప్పినాడు. అవును,
ఇప్పుడు ఈ ఊరు ఏదో ఒకటి బాట మీద ఎక్కించుకొని పోయినాం.
అదే దూడలు కావాలంటే రేపు పొద్దుగాలకు వస్తే బాగుంటుంది అంటారు.
బాగుంటుంది.
మరి ఈ జత లేకల్లా ఫ్రెండ్స్, మరి నాకు నచ్చింది ఒకే ఒక దూడ ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా, సూపర్ ఉంది క్వాలిటీ కానీ కలర్ కానీ పళపళ్ళ వరుసలో ఉందట.
పర్లేలే. ఒకటి ఇరవై చెప్పినాం దాన్ని.
అది ఫోన్ ఓపెన్ చేసి ఈరోజు జాతర సోముల్లో మా బాబాయ్ కనిపిస్తాడు, పుల్లాపురం శంకరప్ప గారు.
అట్లా పోవాలి ఆర్ఎస్కి. దాని జతదేనా? ఏమెట్లేదు అది బోర్డర్
సింహ సింహం దూడైతే నెంబర్ వన్, పలపల్ల వరుసలో ఉందట.
అతను సున్నా తిట్టుండదు.
చేసుకొని పోతాడు. తుని కట్టడం గడేమో ఇదే వచ్చేలేదు, మాసిదే వచ్చేలేదు.
తెల్లదే బాగా దూడు బాగా రెండు మూడు ఒకవేళకి
అవు అవు ఎంత చెప్పింటారా ఫస్ట్ ఇది ఒకటే?
ఏవో అరవై.
రెండు మూడు అదే దాని
దగ్గట్లోనే చెప్పింటే యాభై వేలు బేరం గుర్చుకొని కొన్నారు.
మరి
అదే అదేనా?
దీన్ని డెబ్బై ఐదు చెప్పింది. డెబ్బై ఐదు చెప్తే మిస్వే నువ్వే మాకేమో చెప్తాం మరి. ఇప్పుడు ఆ చూడండి ఆగా కొన్ని అరవై రెండు వేలకి రాలేదా? రెండు మూడు నెలల మేత లేదు అన్నీ.
అదే ముఖ్య గమనార్హం చేసుకోవచ్చు. అదే రేపు పొద్దుగాలకు వస్తే మరి దూడలు కావాలనుకున్న రైతు సోదరులకి అరుదైన అవకాశం. ఇంకా సొమ్ములు కూడా వస్తాయి. ప్రస్తుతం కంపాడు వాసులకు సంబంధించిన వీడియో ఇది. బాగుంది, కనిపిస్తుంది కదా దూడ. ఫ్రెండ్స్ మనం ఇంతకుముందు చూసాం కదా, ఆ జతల్లో కూడా ప్రస్తుతం ఈ మూడు దూడలు కూడా సేల్ అయిపోయాట, అదే కొనుగోలు చేశారట. యాప మీరేనా తీసుకోండి ఇవి? మీ పేరు?
చెన్నకేశవులు.
చెన్నకేశవులు. ఎక్కడి నుంచి వచ్చారు?
పీకోట కొండ.
పి కోటకొండ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మూడు దూడలు మీరే కొన్నారా? ఏమన్నా పళ్ళు ఉందా? పెద్ద దూడ ఇది.
పళ్ళు లేదు, పెద్దది పెద్దది.
ఎన్ని పళ్ళునా? ఎన్ని పళ్ళు?
ఏ పళ్ళు ఎన్ని వేసిలేదు ఇంకా.
ఇంకా పాల పళ్ళునే ఉందా?
పాల పాల
వాయబు సైజ్ ఏ విధంగా ఉందో కనిపిస్తుంది మనకు పాల పళ్ళ వరుసలో. ఎంత కొన్నారప్ప ఇక్కడ?
అరవై రెండు.
సిక్స్టీ టూ థౌజండ్ ఫ్రెండ్స్. మరి అరవై రెండు వేలుగా కొనుగోలు చేశారట. ఆ లోడ్ లేదేనా?
ఈ దూడలు జతనా ఇవి?
జత.
ఎంత కొన్నారు ఇవి?
ఇవి డెబ్బై.
సెవెంటీ థౌజండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై వేలుగా కొనుగోలు చేశారట. మీరు ఎవరన్నా వస్తే ఇస్తారా, సేద్యానికి తీసుకున్నారా?
చేద్దానికి.
సేద్యానికి తీసుకున్నారు. ఆ దూడ సింగిల్ దూడ ఫస్ట్ బేరం అని చెప్పిండ్రు మీకు?
వాళ్ళ ఎనభై చెప్పినారు.
ఎనభై వేలు చెప్పిండ్రు, అరవై రెండు కొన్నారు బేరం గురించుకొని. రైట్. ప్రస్తుతానికి అవతల సైడు ఇంకా ఏ దూడలు అయితే రాలేదు. ప్రస్తుతానికి స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు జాతర పరిస. ఏమన్నా వస్తే నేరుగా మాట్లాడవచ్చు. The biggest cattle fair twenty twenty six Yemmiganur జాతర. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. నరసభన్న గారు నమస్తే. రెడ్డి గారు బేరం చేసినారు, అప్పుడే ఎన్నో పోయినాయన్నారు.
అరవై ఐదు.